బాబా గురుప్రసాద్లో దర్శన కార్యక్రమం ఇస్తున్నప్పుడు మన ఆంధ్ర నుంచి ఒక ఆయన ఒక దండ తీసుకువెళ్ళారు. నేను కథ చదివాను. ఆ దండ ఏంటంటే యాలక్కాయలు జలతారు వేసినటువంటి ఒక దండ. అంటే సోదరులు నాగేశ్వరరావు గారు బుక్లో చదివినట్టు నాకు గుర్తు. వెనక వాళ్ళ ముందుకి, ముందు వాళ్ళ వెనక్కి, మనుషుల్లో ఉన్నటువంటి ఆ ఇగో, అహంభావం, అహంకారం ఎలా అనేది బాబా ఆ చిన్న ఇన్సిడెంట్ ద్వారా అందరికీ తెలియజేశారు. ఏంటండి అంటే ఆయన దండ వేశారు. బాబా సూపర్గా ఉంది, అద్భుతం అని ఆయన ఎక్స్ప్రెషన్ ఇచ్చారు. ఆయన చాలా ఉబ్బు తబ్బిబ్బు అయిపోయి ఆడియన్స్లో వెళ్ళి కూర్చున్నారు, అంటే ప్రేమికులు వెళ్ళి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఆ బాబా అందరికీ దర్శనమిస్తూ ఇలా ఇలా అంటున్నారు, ఇలా చూసుకున్నారు. ఆయన పక్కన ఆయనతో అంటాడు, ఇంకా ఆలోచన ఆయనకు వచ్చిందో లేదో ఏం జరిగిందని ఇన్సిడెంట్. బాబా వేసుకున్నారు కదా దండ, నేను అక్కడ విజయవాడలో చేయించాను, ఇక్కడ తీసుకొచ్చాను, బాబాకి వేసానంటే ఆ ఆలోచన ఆయనకి రాలేదు, బాబా తీసి అలా ఇసిరిశారట.
బాబా బాబా జై బాబా జై బాబా.
అంటే దాని ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే, నువ్వు పాట పాడినా, మాట్లాడినా, నువ్వు కార్యకర్త అయినా, అయ్యా ఒక్క నిమిషం, ఏదైనా సరే ఆయనకి ఎప్పుడైతే మనం శిరస్సు వంచి ఆయన ప్రేమికులుగా మారుతామో అక్కడితో మన జీవితం సమర్పయామి అనుకుందాం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఆఫ్టర్ త్రీ ఇయర్స్ నేను మళ్ళీ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేశాను. రీసెంట్లీ కొల్లి రామారావు గారు మేము అందరం కూడా సుమారు ఒక ఎనిమిది ట్రైన్లు ఎక్కి నవజీవన కార్యక్రమంలో లక్నో, ఢిల్లీ, మొరాదాబాద్, ఆ ఊరు ఈ ఊరు అన్నీ తిరిగాం. అక్కడ వచ్చింది ఇది ఇన్ఫెక్షన్. ఇక్కడతో అది విడుతుంది అని అనుకుంటున్నాను. అవతార్ మెహెర్ బాబాకి జై. వల్లూరు గారు రాసినటువంటి చాలా గీతాల్లో ఒక క్యాసెట్ కూడా నేను చేయడం జరిగింది. అది సుమారు ఒక పదివేల మంది ఆ సాంగ్స్ విన్నారు. దాంట్లో ఒక సాంగ్ శాంతి పాడుతుంది. మరి లెగడానికి ట్రై చేస్తాను. అవతార్ మెహెర్ బాబాకి జై. ఓకే.
అవతారుని ఆగమనం సృష్టికొక చైతన్యం, అవతారుని దివ్య జననం పృథివికే ప్రభంజనం, అవతారుని దివ్య దర్శనం అనంత కోటి ఆనందం, అవతారుని అవతారునితో సహవాసం, జన్మ జన్మల బంధం. జై జై మెహర్
మెహర్, జై జై మెహర్ మెహర్, జై జై మెహర్ మెహర్, జై జై మెహర్ మెహర్, జై జై మెహర్ మెహర్, జై జై మెహర్ మెహర్. భగవంతుడు ఒక్కడే, అవతారుడు ఒక్కడే, భగవంతుడు ఒక్కడే, అవతారుడు ఒక్కడే.
యుగ యుగాలు తెస్తున్న జ్ఞాన జ్యోతి ఒక్కటే,
యుగ యుగాలు తెస్తున్న జ్ఞాన జ్యోతి ఒక్కటే, జ్ఞాన జ్యోతి ఒక్కటే. భగవంతుడు ఒక్కడే, అవతారుడు ఒక్కడే. జై జై మెహర్ మెహర్, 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 జై జై మెహర్ మెహర్.
ఓం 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 ఓం.
ఓంకార ప్రణవనాద సంభూతుండతడే, ఆత్మజ్ఞాన మార్గాన్ని చూపించుండతడే. ఓంకార ప్రణవనాద సంభూతుండతడే, ఆత్మజ్ఞాన మార్గాన్ని చూపించుండతడే.
వివిధ నామ రూపాలకు సంకేతం అతడే,
వివిధ నామ రూపాలకు సంకేతం అతడే, భూమిని అవతరించిన సర్వోన్నతుడతడే. భగవంతుడు ఒక్కడే, అవతారుడు ఒక్కడే. జై జై మెహర్ మెహర్, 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 జై జై మెహర్ మెహర్. అతడే
గీతాచార్యుడు, అతడే మైత్రేయుడు, అతడే రక్షకుడు, అతడే ప్రవక్తుడు.
అతడే గీతాచార్యుడు, అతడే మైత్రేయుడు, అతడే రక్షకుడు, అతడే ప్రవక్తుడు.
ఎల్లలోకాలను చూచేవాడతడే,
ఎల్లలోకాలను చూసేవాడతడే,
సకల లోక జనులను బ్రోచేవాడతడే.
భగవంతుడు ఒక్కడే, అవతారుడు ఒక్కడే. జై జై మెహర్ మెహర్, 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 జై జై మెహర్ మెహర్.
అవతార్ మెహర్ బాబా
అవతార్ మెహర్ బాబా కీ జై. మనకందరికీ నచ్చినటువంటి రాగం. విన్నార కన్నార మీరు, మాట్లాడనే లేదు మెహరు, మౌనాన్ని ప్రకటించినారు, కడదాకా పాటించినారు. విన్నార కన్నార మీరు, మాట్లాడనే లేదు మెహరు, మౌనాన్ని ప్రకటించినారు, కడదాకా పాటించినారు. మెహరు జీ జై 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 బాబా, మెహర్ బాబా. దైవాలకే తాను దైవం, దైవతత్వాలకే ఒక్క రూపం. దైవాలకే తాను దైవం, దైవతత్వాలకే ఒక్క వైనం. దయతోడి దయచేసినారు, దయచూపి దీవించినారు. విన్నార కన్నార మీరు, మాట్లాడనే లేదు మెహరు, మౌనాన్ని ప్రకటించినారు, కడదాకా పాటించినారు. జై జై మెహర్ బాబా. గుడి గోపురాలందు కనరు, గుండెలో నుండు నిండైన మెహరు. గుడి గోపురాలందు కనరు, మహిమలు కనచేయవారు, మహిమేంటు చూపువారు, దిన్నార కన్నార మీరు మాటాడనీలేదు మెహరు,
మౌనాన్ని ప్రకటించినారు,
కడదాక పాటించినారు.
బాబాజీ మెహర్ జీ, జై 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 బాబా, జై జై మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై.
బాబా కీ జై. ఆటగాడిని కాదు, ఆటగాడిని అంతకన్నా కాదు, ప్రయత్నం చేద్దాము. రాయగడ మజ్జిగైరమ్మ అంటే ఆది పరాశక్తి ఊరైనటువంటి ఈ శక్తి నిలయంలో అనంత మహాశక్తి అయినటువంటి మన ప్రీతమ తండ్రి మెహర్ బాబా వారి పద సన్నిధానంలో మొదటిసారి ఈ రాయగడికి రావడం, మీ అందరి సమక్షంలో బాబావారి అందరూ అందులో ఉండేటువంటి సాహిత్యాన్ని వినండి, సంగీతాన్ని కాదు. అవతార్ మెహర్ బాబా కీ జై. స్మరణొకటే ప్రేమకు ఆధారం, స్మరించండి అహరహమును మెహరునామం. స్మరణొకటే ప్రేమకు ఆధారం, స్మరించండి అహరహమును మెహరునామం. ప్రేమొకటే ప్రగతికి సోపానం, ప్రేమించండి ప్రతి వారిని ప్రేమలోకం. పెదవులపై చిరునగవులతో, వదనములో ప్రియ భావముతో, పెదవులపై చిరునగవులతో, వదనములో ప్రియ భావముతో, హృదయపులోతుల మెహరనుకుంటే చాలదా ఈ జన్మకది. హృదయపులోతుల మెహరనుకుంటే చాలదా ఈ జన్మకది. స్మరణొకటే ప్రేమకు ఆధారం, స్మరించండి అహరహమును మెహరునామం. ప్రేమలో ఉన్నది ప్రేమొకటే, ప్రేమకు పెన్నిది ప్రేమొకటే, ప్రేమలో ఉన్నది ప్రేమొకటే, ప్రేమకు పెన్నిది ప్రేమొకటే, ప్రేమతో సర్వుల ప్రేమించుటయే చాలదా ఈ జన్మకది. ప్రేమతో సర్వుల ప్రేమించుటయే చాలదా ఈ జన్మకది. స్మరణొకటే ప్రేమకు ఆధారం, స్మరించండి అహరహమును మెహరునామం. బాబా బాబా అనుకుంటూ సర్వము అతని ఇచ్చంటూ, బాబా బాబా అనుకుంటూ సర్వము అతని ఇచ్చంటూ, బాబా కోసం జీవించుటయే చాలదా ఈ జన్మకది. బాబా కోసం జీవించుటయే చాలదా ఈ జన్మకది. స్మరణొకటే ప్రేమకు ఆధారం, స్మరించండి అహరహమును మెహరునామం. అంతట అన్నిట ప్రియతముడే, అందరిలో ప్రియమేరుడే, అంతట అన్నిట ప్రియతముడే, అందరిలో ప్రియమేరుడే, ఆ భావముతో ప్రేమను పంచుట చాలదా ఈ జన్మకది. ఆ భావముతో ప్రేమను పంచుట చాలదా ఈ జన్మకది. స్మరణొకటే ప్రేమకు ఆధారం, స్మరించండి అహరహమును నామం. మానవ జన్మే మహనీయం, దేవుడు కాగల శుభతరుణం. మానవ జన్మే మహనీయం, దేవుడు కాగల శుభతరుణం. అవతారుడు మన స్థాయికి వచ్చి రమ్మని పిలుచుటే సౌభాగ్యం. అవతారుడు మన స్థాయికి రమ్మని పిలుచుటే సౌభాగ్యం, స్మరణొకటే ప్రేమకు ఆధారం, స్మరించండి అహరహములు మెహరునామం. మరణము తప్పదు మనకనుచు, మరణించి బ్రతకాలనుచు, మరణము తప్పదు మనకనుచు, మరణించి బ్రతకాలనుచు, బాబా చెప్పెను దారిని చూసెను చాలదా ఈ జన్మకది. బాబా చెప్పెను దారిని చూసెను చాలదా ఈ జన్మకది. స్మరణొకటే ప్రేమకు ఆధారం, స్మరించండి అహరహములు మెహరునామం. ప్రేమొకటే ప్రగతికి సోపానం, ప్రేమించండి ప్రతి వారిని ప్రేమ కోసం, ప్రేమ కోసం.
అవతార్
అవతార్ మెహర్ బాబా కీ జై.
మెహరవతారం మోహన రూపం, శరణము కోరిన జీవికి ధన్యం, శరణము కోరిన జీవికి ధన్యం. మెహరాబాదే భూ కైలాసం, మెహరుని స్మరణే మోక్షవకాశం. మెహరవతారం మోహన రూపం, శరణము కోరిన జీవికి ధన్యం, శరణము కోరిన జీవికి ధన్యం. ముడుపులు లేవు, మొక్కులు లేవు, జపతప నియమము లేవు, ఏ సాధనతో పని లేదు. ముడుపులు లేవు, మొక్కులు లేవు, జపతప నియమము లేదు, ఏ సాధనతో పని లేదు. హృదయము పొంగ ప్రేమను పొంద పరుగున వచ్చదమయ్యా. హృదయము పొంగ ప్రేమను పొంద పరుగున వచ్చదమయ్యా. జై బాబా బాబా జై బాబా, జై బాబా బాబా జై బాబా, జై బాబా బాబా జై బాబా, జై బాబా బాబా జై బాబా. మెహరా బాదే భూ కైలాసం, మెహరుని స్మరణే మోక్షవకాశం, మెహరవతారం మోహన రూపం, శరణము కోరిన జీవికి ధన్యం, శరణము కోరిన జీవికి ధన్యం. పూనా నగరిలో ఆగి నీ జన్మ స్థలమున చేరి బాబా జాను సమాధికి సాగి, పూనా నగరిలో ఆగి నీ జన్మ స్థలమున చేరి బాబా జాను సమాధికి సాగి, ఘనమగు నీ చరితములాలించి ఆనందము పొంగ పాడుతాం. ఘనమగు నీ చరితములాలించి ఆనందము పొంగ పాడుతాం. జై బాబా బాబా జై బాబా, జై బాబా బాబా జై బాబా, జై బాబా బాబా జై బాబా, జై బాబా బాబా జై బాబా. మెహరాబాదే భూ కైలాసం, మెహరుని స్మరణే మోక్షవకాశం, మెహరవతారం మోహన రూపం, శరణము కోరిన జీవికి ధన్యం, శరణము కోరిన జీవికి ధన్యం. ప్రతి ఏడాది జనవరి ముప్పది ఒకటవ తేదీ తలచి మా మనసున నిన్నే నింపి, ప్రతి ఏడాది జనవరి ముప్పది ఒకటవ తేదీ తలచి మా మనసున నిన్నే నింపి, సమాధి చెంత ప్రణామముంద ప్రమోదముందెదమయ్యా, సమాధి చెంత ప్రణామముంద ప్రమోదముందెదమయ్యా. జై బాబా బాబా జై బాబా, జై బాబా బాబా జై బాబా, జై బాబా బాబా జై బాబా, జై బాబా బాబా జై బాబా. మెహరాబాదే భూ కైలాసం, మెహరుని స్మరణే మోక్షవకాశం, మెహరవతారం మోహన రూపం, శరణము కోరిన జీవికి ధన్యం, శరణము కోరిన జీవికి ధన్యం. ప్రేమతో చేరిన ప్రేమికులంతా ప్రియమున నిన్నే కొలచి దిగువన్ మెహరాబాదు చేరి. ప్రేమతో చేరిన ప్రేమికులంతా ప్రియమున నిన్నే కొలచి దిగువన్ మెహరాబాదు చేరి. ప్రియమండలి వెలిగించిన దునిలో కోర్కెల ముఖలము నెట్టుతా. ప్రియమండలి వెలిగించిన దునిలో కోర్కెల ముఖలము నెట్టుతా. జై బాబా బాబా జై బాబా, జై బాబా బాబా జై బాబా, జై బాబా బాబా జై బాబా, జై బాబా బాబా జై బాబా. మెహరాబాదే భూ కైలాస్ మెహరుని స్మరణే మోక్షవకాశం. మెహరవతారం మోహన రూపం శరణము కోరిన జీవికి ధన్యం, శరణము కోరిన జీవికి ధన్యం, శరణము కోరిన జీవికి ధన్యం. అవతార్ మెహర్ బాబా కీ జై.
నీ స్మరణే మధురమురా మెహరు మెహరని తపించరా. నీ స్మరణే మధురమురా మెహరు మెహరని తపించరా. జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా, జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా, జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా, జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా.
జై బాబా జై బాబా
అంతర్యామి అంతర్యామి అనంతుడవు నీవు నన్ను ప్రేమించావు. అంతర్యామి అనంతుడవు నీవు నన్ను ప్రేమించావు, నన్ను ప్రేమించావు. జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా, జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా, జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. పరమాత్ముడవు పరమాత్ముడవు ప్రసన్నమైతే నాతో వసించు. ఆ పరమాత్ముడవు ప్రసన్నమైతే నాతో వసించు, నాతో వసించు. జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. హృదయ నివాస హృదయ నివాస మహాప్రకాశ శరణము జగదీశ. హృదయ నివాస మహాప్రకాశ శరణము జగదీశ, శరణము జగదీశ. జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. ప్రేమ సాగర ప్రేమ సాగర పరాత్పరా హరి అరుడవు నీవేరా. ప్రేమ సాగర పరాత్పరా హరి అరుడవు నీవేరా, అరుడవు నీవేరా. జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. సుందర రూప సుందర రూప శుభ స్వరూప శరణము జగదీశ.
సుందర రూప శుభ స్వరూప శరణము జగదీశ, శరణము జగదీశ. జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా, జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా, జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా, జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. మెహరు శ్రీ మెహరు మెహరు శ్రీ స్వగంధి బాస శరణము జగదీశ. మెహరు మెహరు శ్రీ స్వగంధి వాస శరణము జగదీశ, శరణము జగదీశ. జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా, జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా, జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా, జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. నీ స్మరణే మధురమురా మెహరు మెహరమి తపించరా. జై బాబా మెహర్ బాబా, జై బాబా జై బాబా జై బాబా మెహర్ బాబా. జై బాబా మెహర్ బాబా కీ జై.